Hi everyone, welcome to our channel. నేను పోలిపాడ్యమి పూజ ఏ విధంగా చేసుకున్నానో మీకు షేర్ చేస్తున్నాను. నేను ఎలా చేసుకున్నాను అన్నది షేర్ చేస్తున్నాను. మార్నింగ్ నేను 4కే లేసాను. లేచి 4:30 కల్లా నా బాత్ కంప్లీట్ చేసేసుకొని ఇంట్లో దేవుడి రూమ్లో దీపం ముట్టించుకున్నానండి. తర్వాత ఇలా తులసి చెట్టు దగ్గరకు వచ్చేసి ముగ్గు పెట్టేసుకొని ఇక్కడ 33 వత్తులను ఇలా ఆవు నెయ్యిలో ఇలా మనము ముంచుకోవాలి. ముంచేసుకొని అరటి డొప్పలో పెట్టి వెలిగించుకొని వాటర్లో వదలాలి. ఇక్కడ ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, ఒక ఫ్లవర్ వేసేసి ఇలా 33 వత్తులను ఆవు నెయ్యిలో ముంచుకొని ఇలా అరటి డొప్పలో పెట్టుకొని వెలిగించుకొని వాటర్లో వదలాలండి. ఇక్కడ ఎవరి ప్రాంతానికి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు. కొందరు 31 వత్తులు వెలిగిస్తారు, కొందరు 33 వత్తులు వెలిగిస్తారు. నేనైతే 33 వత్తులను అయితే వెలిగించి చేసుకుంటున్నాను. 30 రోజులు కార్తీక మాసం మన 30 రోజులు, అలాగే 31 ఏమో పోలిపాడ్యమి రోజుది, ఇంకొకటి 32, 33 గణపతికి అలాగే గౌరీమాత అండి. 33 వత్తులు ఇలా వెలిగించుకోవాలి. ఈరోజు మనం ఇలా 33 వత్తులు వెలిగించినట్లయితే మనం కార్తీక మాసం మొత్తము చేసిన ఫలితం అయితే లభిస్తుంది మనకి. ఈ ఒక్కరోజు చేసుకున్నా సరిపోతుంది. ఒకవేళ అరటి డొప్ప లేనట్లయితే ఒక ప్లేట్లో మనం మట్టి ప్రమిదలో కూడా పెట్టేసి వదిలేయచ్చండి. మనం ఎలా చేసుకున్నా సరిపోతుంది. భక్తి ఇంపార్టెంట్. కంపల్సరీ అరటి డొప్పలే కావాలి అని అట్లా కూడా ఏముండదు. పోలీస్ వర్గం కథలో కూడా ఇదే ఉంటుంది, భక్తి ఇంపార్టెంట్. పోలీస్ వర్గం కథ కూడా మనకి ఆన్లైన్లో, యూట్యూబ్లో ఎక్కడ సెర్చ్ చేసినా దొరుకుతుంది. కంపల్సరీ అది విని అక్షంతలు వేసుకోండి. ఇంతే అండి, నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. నాకు తెలియదు యాక్చువల్గా, బట్ గుడికి వెళ్తే అక్కడ నాకు అరటి డొప్ప అయితే ఇచ్చారు. రేపు పోలిపాడ్యం కదా ముట్టించుకోండి అనేసి. సో గుళ్ళో ఇచ్చింది, ఇంకా ఎందుకు ఆ దేవుడే చెప్పినట్టుగా అనిపించింది, అందుకే నేను ఇలా అయితే ముట్టించుకున్నానండి. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మనం పోలిపాడ్యమి అనేది మార్నింగే చేసుకోవాలండి, ఎర్లీ మార్నింగే. చూసారు కదా, ఇంకా చీకటి చీకటిగానే ఉంది. నేనైతే ఇక్కడ 5 కల్లా అయితే ముట్టించేసాను దీపాలని. ఇక్కడ తులసమ్మ దగ్గర దీపం ముట్టించుకున్నాను. అలాగే వత్తులను కూడా ముట్టించుకొని ఇలా వాటర్లో అయితే వేసుకున్నాను. అలాగే పోలీస్ వర్గం కథను కూడా వినేసి అక్షంతలు వేసుకున్నానండి.
మనం డైలీ దీపం ఎలాగూ ముట్టించుకుంటాం కదా, అలాగే ఇలా 33 వత్తులైతే మనము వెలిగించుకున్నట్టయితే కార్తీక మాసం చేసిన మొత్తం ఫలితం మనకు లభిస్తుంది. అందరికీ కుదరదు కదండి 30 డేస్ చేయడము. సో ఇలా చేసుకోవచ్చు. Thank you for watching.